హాయ్ అండి. చల్ సన్యాసి మందిర్ మే తేరా చిమ్టా మేరీ చూడియా దోనో సాత్ బజాయేంగే సాత్ సాత్ ఖనకాయేంగే అరే చల్ సన్యాసి మందిర్ మే. హాయ్ అండి, హలో అండి, హలో అండి. కొత్తగా ఇప్పుడు నిత్యానంద ఉండేవాడు కదా, స్వామి నిత్యానంద అని ఒక కైలాస ఏదో దేశం కూడా ఏర్పాటు చేసుకున్నాడు. అట్లాగూ ఇప్పుడు నిత్యానంద రంజిత రంజిత ఒక ఆయనకి ఆయనకి చాలా క్లోజ్గా ఉన్న ఒక శిష్యురాలో లేకపోతే ప్రియురాలో మరి ఎవరో మరి మనకు తెలీదు. అట్లాగూ ఇప్పుడు పార్ట్ టూ జరుగుతున్నదనమాట. ఇప్పుడు మనము ఆ మధ్య ఒకటి రెండు వీడియోలు చేసుకున్నాం ఒక ఆడ అఘోరి మీద. తెలంగాణలో హల్చల్ చేసింది, మొన్ మొత్తం దిగంబరంగా తిరుగుతున్నది, మొత్తం భస్మలేపనం చేసుకుని ఒంటి నిండా ఓ కారు కారు ఆ కారు నిండా కూడా ఆ కారు మీద కూడాను ఏవో ఓ శ్మశానానికి సంబంధించిన శివుడికి సంబంధించిన ఏవో బోల్డ్ బోల్డ్ బొమ్మలు అవన్నీ వేసింది, గుర్తుందా మీకు? సో అదే అనమాట ఈ ఈ అఘోరి అఘోరి అనే ఈ లేడీ అఘోరి పేరు ఏంటంటే అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఈవిడ అమ్మాయి అని అనబడి అని చూపించ అని చెప్పు తిరుగుతున్న ఒక మనిషి అనమాట. ఒక ఒక మగ ఒక పురుషుడు అనమాట. అల్లూరి శ్రీనివాస్ ఇతని పేరు. సో ఇతను మరి ఏంటో మరి ఎట్లా ఏం అఘోరి అఘోరి అని అసలు ఎక్కడో వాడో ఏమిటో అన్ని విషయాలు మరి నేనైతే ఎక్కువ దాన్ని ఆ డీప్లోకి వెళ్ళ డీప్గా వెళ్ళలేదండి ఇతని వేరే బోర్డ్స్ గురించి. అంత అంత అంటే నాకు వీడియోకి అవసరమైతే వెళ్తా, లేకపోతే లేదు. నే ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు చెప్పుకుందాం అతను వేరే బోర్డ్స్ ఏంటి అనేది నేను కొంచెం డీప్గా నేను చూసి చెప్తాను. అయితే ఏంటంటే ఇతను మాత్రం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించాడనమాట ఈ శ్రీనివాసు ఎలియాస్ అఘోరి. మొత్తం దేశాలన్నీ తిరగటం, దేశాలు కాదు స్టేట్లన్నీ తిరగటం అయిపోయింది. తెలంగాణలో బాగా బాగా పిచ్చి పిచ్చిగా తిరిగేసాడు. ఇప్పుడు మంగళగిరి వైపు వెళ్ళాడు అనమాట. మంగళగిరి వైపు వెళ్ళిపోయితే ఇప్పుడు మొన్న ఏమైందంటే ఒక కోటయ్య అనే అతను మంగళ మంగళగిరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక రిపోర్ట్ ఇచ్చాడనమాట. మా అమ్మాయి మా అమ్మాయిని మా మా అమ్మాయిని అఘోరి అఘోరా అనే అఘోరియో అఘోరానో అతను తీసుకెళ్ళిపోయాడు, మాయ మాటలు చెప్పేసి మొత్తం అతను ఆమెకి ఆమెని మెస్మరైజ్ చేసి తీసుకెళ్ళిపోయాడు. మా అమ్మాయి బీటెక్ చదువుతున్నది, చదువు చదివే పిల్లని కాస్త తీసుకెళ్ళాడు మీ అని పోలీసులు పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. యాక్చువల్గా చెప్పాలంటే ఏంటంటే ఈ పోలీసులు ఎక్కడో అక్కడ పోలీసులు ఒక గస్తీ చేస్తుంటే మంగళగిరి హై హైవే మీద ఒక దిగంబర దిగంబర సన్యాసి బాగా హల్చల్ చేస్తూ కనిపించాడు కనిపించాడు కనిపించింది అఘోరి. ఇదే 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 వ్యక్తి అనమాట, ఇదే శ్రీనివాసు. అయితే ఆడ ఆడ మనిషిని అని చెప్పుకుంటున్నారు కాబట్టి చెప్పుకుంటున్నాడు కాబట్టి పోలీసులు ఆ ఆడ మనిషి దగ్గరికి మగ పోలీసులు వెళ్ళకూడదు కాబట్టి ఇట్లా పైగా దిగంబరంగా ఉన్న ఉన్న వ్యక్తి, అందులో ఒక మతానికి పేరు చెప్పుకున్న మనిషి అన్న ధైర్యం చేయలేదు పోలీసులు. అయితే అక్కడ అనౌన్స్ చేశారు, మీరు మహిళలారా, మీరు మీలో ఎవరైనా ఇక్కడ ఏదైనా ఎవరైనా ధైర్యవంతులు ఎవరైనా ఉంటే కనుక ఇదిగో ఈ ఈ అఘోరికి బట్టలు ఒంటి ఒంటి మీద బట్టలు కప్పేసేసేయండి, న్యూసెన్స్ చేస్తున్నది ఈవిడ అని పోలీసులు అనౌన్స్ చేస్తే ఈ అమ్మాయి తగుదునమ్మా అని కోటయ్య కూతురు వైష్ణవి అనుకుంటా అమ్మాయి పేరు మరి అనుకుంటా నేను, చూచాయిగా నాకు అట్లా గుర్తున్నది. అయితే అమ్మాయి ఎవరైనా సరే ఇంజనీరింగ్ స్టూడెంట్ అప్పటికే. అయితే ఆ అమ్మాయిని పెద్ద ధీమాగా పెద్ద హీరోయిన్గా పెద్ద తురుం ఖాన్ లాగా ఒక తోపులాగా వచ్చేసింది అనమాట. నేనున్నాను నేనున్నాను అని చెప్పి బట్టలు అతని మీద బట్టలు కప్ కప్పటానికి. ఇంకేముంది, కళ్ళు కళ్ళు కలిసినాయి వాళ్ళిద్దరికీను. అప్పుడు అఘో అఘో ఆ శ్రీనివాసు అల్లూరి శ్రీనివాసు అనే అఘోరికి మాత్రం ఏంటంటే ఈ అమ్మాయి మీద కన్నుపడింది. అట్లా పరిచయం చేసుకున్నాడు. పరిచయ ఆ పరిచయాన్ని పురస్కరించుకుని స్నేహంగా కూడా చేసుకున్నాడు. వాళ్ళ ఇంటికి ఏకంగా వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయి అక్కడే ఉండి ఆ అమ్మాయితో ఏదో కాస్త ప్రేమ కలాపాలు చేద్దామని అనుకున్నాడా, లేకపోతే తను తను ఎట్లాగైనా తనెంబడి తీసుకుపోయి సన్యాసుల్లో కలు సన్యాసుల్లో కలుపుకోవాలనుకున్నాడా, మరి ఏమనుకున్నాడో తెలియదు. కానీ వాళ్ళ ఇంట్లో కొన్నాళ్ళు ఉండి ఆ అమ్మాయిని పట్టుకుని వెళ్ళిపోయాడు అనమాట. అదేమంటే యువరాణిని చేసేస్తాను నీకు నేను, అక్కడ అఘోరి ఆశ్రమానికి, అఘోరి ప్రపంచానికి, అఘోరి దేశానికి నేను యువరాణిని చేస్తానని చెప్పి అంటే ఈ పిచ్చిది నిజమే అనుకుని వెళ్ళిపోయింది. అంత చదువు అసలు అంత పిచ్చి వాళ్ళు ఎట్లా ఉంటారో, ఎంత పిచ్చితనంలో ఉన్నవాళ్ళు ఎట్లా చదువుకుంటారో, అంత చదువు చదువుకుంటున్న వాళ్ళకి ఇంత ఇంత అమాయకత్వం ఎక్కడి నుంచి వస్తుందో ఈ ఆడపిల్లలకి మరి నాకు అర్థం కాదు. మరి ఏంది ఏమి అట్రాక్షన్ అత అతనిలో కనిపించింది? ఆ దిగంబర విగ్రహము, అంత అసహ్యంగా ఉన్న విగ్రహము, అంత ఎప్పుడు మనుషులు బట్టలు వేసుకుంటే అందంగా ఉంటారు, దిగంబరంగా ఉంటే ఎవరైనా చండాలంగా ఉంటారు నిజంగా చెప్పాలంటే. మరి ఎందుకు అంత అంత ఏం చూసింది? ఆ భస్మాన్ని చూసిందా, రుద్రాక్షలు చూసిందా, లేకపోతే చూసి మోహించిందా, లేకపోతే వెళ్ళిపోవాలనుకుందా? వాళ్ళ అమ్మేమో పాపం బాధపడి ఏడుస్తున్నది, ఏంటో మరి మా అమ్మాయిని అట్లా తీసుకెళ్ళిపోయాడు అతను, యువరాణిని తీసుకుపోతా అన్ని, పైగా ఏంటంటే కూతురు పూర్తిగా తన వైపు తిప్పేసుకున్నాడు లబోదిబోమని బాగా ఏడుస్తున్నది అనమాట. వాళ్ళ తల్లి కూడా ఏం చెప్తున్నదంటే, ఇది మా ఎట్లా అట్లాగూ ఒక వారానికో రెండు పది రోజులకో ఎప్పుడో అప్పుడప్పుడు వస్తూ ఉంటానమ్మా నేను, కానీ ఏంటంటే నేను సాధన ఏం సాధన చేస్తుంది పోయి, ఏం సాధిస్తుందో మరి నాకు తెలీదు. ఏం సాధన చేసుకుంటానమ్మా పోయి సన్యాసుల్లో కలిసిపోతానమ్మా అని చెప్పి వెళ్ళిపోయింది. అయితే మరి అని వాళ్ళ అమ్మ ఏడు ఏడుస్తున్నారు పాపం, ఏదో ఎవరికో చెప్తున్నది, పోలీసు వాళ్ళకి చెబుతున్నదో లేకపోతే మంది జనాలకు చెబుతున్నదో మరి మనకు అర్థం కాదు. కానీ పాపం ఉన్న ఇంట్లో ఉన్న కూతురు, వయసు వచ్చిన పిల్ల, అంది వచ్చిన పిల్ల పాపం చదువుకుంటున్నది. ఏదో వాళ్ళకంటూ ఏవో పథకాలు ఉంటాయి, ఏదో ఈ చదువు అయిన తర్వాత ఏం చేయాలి లేకపోతే అది ఇది అని. లేదమ్మా నువ్వు అక్కడికి వెళ్ళటం ఎందుకు, పెళ్లి చేస్తాం తల్లి, నీకు మంచి మంచివాడిని తీసుకొచ్చి అంటే కాదు కూడదని చెప్పేసి వెళ్ళిపోయింది. సో నాకు ఇదే గుర్తొస్తుంది, రంగి రంజితానన్ను ఆయన ఎవరు నిత్యానందం వాళ్ళు అదే గుర్తొస్తుంది అనమాట. ఇప్పటికైనా ఈ ఈ పిచ్చి వాళ్ళు ఉన్నంతకాలం, నమ్మేవాళ్ళు ఉన్నంతకాలం నమ్మించే వాళ్ళు ఉంటారండి. కథలు విన్న వినేవాళ్ళు ఉన్నంతకాలం కథలు చెప్పేవాళ్ళు ఉంటారు. కాబట్టి మనం ఎవ్వరం ఇట్లాంటి విషయాల్లో మనం ఏమీ చేయ చెప్పలేం. కానీ ఏంటంటే వాళ్ళు మాత్రము చేత చట్టా పట్టాలు వేసుకుని వెళ్ళిపోయారు. చల్ సన్యాసి మందిర్ మే తేరా చిమ్టా మేరీ చూడియా దోనో సాత్ మిలాయేంగే సాత్ సాత్ కనకాయేంగే. తేరా చిమ్టా మేరీ చూడియా అంటే చిమ్టాలు ఉంటాయి కదండి ఇట్లా భజన చేసేది, ఆ సన్యాసులు అనమాట. ఇది సన్యాసి హేమమాలిని సినిమా, హేమమాలిని శశి కపూర్ సినిమా, అది శశి కపూర్ అనుకుంటాను. అయితే అయితే నీ చేతుల్లో ఉన్న చిమ్టా నా నాకు మేరీ చూడియా నాకు గజ్జలు, ఇవి రెండు కలిసి రెండు కలిస్తే కనుక చక్కటి కనుకాయంగి అంటే గజ్జల మూతలు అన్ని రెండు కలిసి చాలా బ్రహ్మాండంగా మోగుతాయి. మన ఇద్దరం ఒకటేసారి ఒకటేలాగాను చక్కగా ఆనందంగా చట్టా పట్టాలు వేసుకుని ఊరేగుదాం అన్నట్టుగాను పాడుతుందనమాట హేమమాలిని ఆ సినిమాలో, సన్యాసి అనే సినిమాలో. అయితే ఆ పాట గుర్తొచ్చింది నాకు వీళ్ళిద్దరిని చూస్తే. సో అదండి సంగతి. కానీ ఏంటంటే వీళ్ళ సంగతులు ఏమైందో, మళ్ళీ ఏమన్నా మంచి వార్త ఏమన్నా పాపం అమ్మాయి తిరిగి తల్లిదండ్రుల దగ్గరికి వస్తే మళ్ళీ నేను ఇలాంటిదే మీ చెవుల్లో ఊదటానికి రెడీగా ఉంటాను. సరేనా? ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.